పొద్దు పొద్దున్నే గాలివీడు సంతకైతే మనం పోతాండము.
ఇప్పుడైతే మనం గాలివీడు సంతకు వచ్చినాము. ఈ రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాము మొత్తము. ఇది మొత్తం గాలివీడు సంత. మనమైతే ఇంత లేట్ అయ్యేదానికి కారణం వచ్చేసి మనం కోళ్ళ సంత కానీ మనం తీసినాం వీడియో, అందుకోసం అని చెప్పి కొంచెం లేట్ అయింది. ఇంకా పూర్తిగా వివరాలు లేక వెళ్ళిపోదాము. ఇంకెంతెంత రేట్లు ఉన్నాయో పూర్తిగా తెలుసుకుందాము. బక్రీద్ స్పెషల్.
ఎంత పడినాయ్యా?
యాభై మూడు వేలు.
యాభై మూడు వేలు పడినాయా? బాగున్నాయి. యాభై మూడు వేలు పడినాయంట చూడండి పా.
ఎంత పడినాయినా, ఎంత మాత్రం పడినాయినా ఇవి తీసుకున్నారా? ఇచ్చినా ఇచ్చేదా? ఇచ్చేదా తీసుకునేదా? తీసుకున్నావా? ఎంత మాత్రం పడినాయా? ముప్పై నాలుగు పడినాయా? మాషాల్లా, రెండు కలిసి ముప్పై నాలుగు వేలు పడినాయంట చూడండి పా. ఇవి ఇది మాంసం కానీ ఒక ఇరవై కేజీల దాకా పడుతుంది. పదహైదు నుంచి ఇరవై కేజీల మధ్యలో అయితే మాంసం పడుతుంది. మంచిగా మంచిగా ఉన్నాయి, బాగా గట్టి. ఎంతకి ఎంత ఎంత ఉన్నాయి ఇవి? తీసుకున్నారా ఇప్పుడు మీరు? ఎంత తీసుకుంటే?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు పడినాయా? పది పది వేలకు మంచిగా ఉన్నది గాలివీడు సంతలో. బాగా మంచిగా బాగానే ఉన్నా రీజనబుల్ రేట్లో. బక్రీద్ అయినా కానీ పర్వాలేదు, ఇరవై రెండు వేలు అంటే పదకొండు పదకొండు వేలు మంచి ఖరీదు మీద ఉన్నాయి. ఒక పదహైదు కేజీల దాకా పడుతుంది. ఒక పదమూడు నుంచి పదహైదు, ఒక పదమూడు అట్లా తూకం తూకం పడతాయి. ఇదైతే ఇరవై రెండు వేలు అయితే అన్నోళ్ళు అయితే తీసుకున్నారంట చూడండి. ఇంకా వీడియోలోకి పూర్తిగా వెళ్ళిపోదాము. ఏ ఊరు నుంచి నా వచ్చింది?
మాధవరం.
మాధవరం నుంచి వచ్చినారా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు?
పద్నాలుగు
పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది. ఓకే, ఇంకా సంతలోకి వెళ్ళిపోదాము. ఏం చెప్తున్నారు? ఇది ఏం చెప్పినారన్నా? తీసుకున్నారా? ఏం చెప్పినారు ఇదే?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేల తీసుకున్నారా? తీసుకున్నారా? చూడండి, మంచి భారీ హెవీ సైజు, మంచి కలరు. బక్రీద్ స్పెషల్ కోసం చూడండి ఎట్లా ఎలాంటి రంగులు ఉన్నాయో. ఇరవై ఆరు వేలకి అయితే తీసుకున్నారంట. ఇవేం చెప్తాను నా జత? జత జత పన్నెండు వేలు అంట. చూడండి, ఇదైతే చాలా పుట్టుబుగా ఉన్నది. ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. ఇరవై ఆరు వేలకి అయితే తీసుకున్నారు. ఇచ్చేదే నాన్న? తీసుకునేసినారా? తీసుకున్నారు. ఈ ఈ పోతు ఎంత భయా? భయా ఈ పోతు Twenty four తీసుకున్నారు.
Twenty four thousand.
చూడండి, బక్రీద్కు మంచి వ్యాపారం జరుగుతుంది గాలివీడు సంతలో. రైతులు డైరెక్ట్ గా వచ్చి అమ్మడం అయితే జరుగుతుంది. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే ఇరవై ఎనిమిది వేలకి తీసుకున్నారంట. ఇది వచ్చేసి ఇరవై ఆరు వేలు. ఆ అవును భయ్యా, GM natural village బాగుంది కదా ఇది.
లెక్క బాగాలేదా? ఫుట్బాల్ బాగుందా?
నువ్వు అంగళ్ళ సంతకు వస్తే మళ్ళీ ఇరవై ఆరు వేలు చాలా మేలు. ఎంత తమ్ముడు? ఎంతబ్బా?
మూడు పెట్టి మూడు అంటే చెప్పు.
మూడు ఇరవై ఒకటి ఏడేడు వేలతో. ఏం చెప్పినారు?
ఏడు వందల యాభై పద్నాలుగు వేల ఐదు వందలు ఐదు వందలు ఇవే ఇవే.
పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలతో అయితే అడుగుతున్నారంట. ఏం రేటు కదా అది? ఇరవై నాలుగున్నర. తీసుకున్నారా ఇచ్చేదా? ఇచ్చేది. చూడండి, ఇరవై నాలుగున్నర అంటే లేకపోతే ఇరవై నాలుగున్నర అయితే. ఏం చెప్పినా ఇది?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారా? ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి.
ఇరవై ఒకటి ఇరవై రెండు అయితే ఇచ్చేస్తాను.
ఇరవై ఒకటి ఇరవై రెండు అయితే సార్. ఫోన్ నెంబర్ చెప్పునా?
Eight two four double seven four zero five double eight.
Eight two four double seven four zero five double eight. అన్నని ఎవరైనా కావాలనుకుంటే బక్రీద్ ముందర ముందర కావాలా, ఇది నచ్చితే ఎవరన్నా ఫోన్ అన్నకు కాంటాక్ట్ కావచ్చు. అన్న ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇరవై ఒక్క వెయ్యికి అయితే ఫైనల్ గా ఇచ్చేస్తా అని చెప్తున్నాడు. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నతో కాంటాక్ట్ కావచ్చు. ఏ ఊర్నా?
Aravidu.
అరివీడంట. చూడండి. Thank you నా. మా చిల్లర లేదమ్మా. జత ఏం చెప్తున్నారన్నా?
అన్నీ అయితే ఇరవై ఐదున్నర, విడిగా అయితే
అన్న ఇది ఇరవై ఇరవై రెండా? ఇరవై రెండు వేలు అంటే చూడండి. ఇది ఇది పదహైదు వేల. బాగుండదు, బాగా గట్టిగా ఉంది పిల్ల. పదహైదు వేలు అయితే అన్న చెప్తున్నాడు. మంచి తునకల్లో ఉన్నది ఇది. కనీసం అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు మటన్ కానీ పడుతుంది. ఇరవై కేజీలు పైన పడుతుంది మటను. ఇది వచ్చేసి ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. బాగా గట్టిగా ఉంది ఇవి. ఇది వచ్చి ఇరవై రెండా? ఇది పదహైదా? ఫోన్ నెంబర్ చెప్పునా? ఫోన్ నెంబర్ చెప్పు.
nine one six zero five three four zero seven four.
Nine one six zero five three four zero seven ఫోరా. ఎవరన్నా కావాలనుకుంటే నచ్చితే చెవుల మ్యాక్ కానీ బాగుండదు. మంచి మాంసం అయితే పడుతుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల మాంసం అయితే పడుతుంది. మంచి కరుకు మీద ఉన్నది. ఇది కానీ మంచి బాగా గట్టిగా ఉంది పిల్ల. ఎవరికన్నా కావాలనుకుంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇప్పుడు చెప్పినారు కదా, దాన్ని కాంటాక్ట్ కావచ్చు. బక్రీ ఏ ఊరున్నామా మీ మంది?
ఇక్కడ లోకలే.
లోకలేనా? గాలివీడేనా? ఎవరన్నా గాలివీడులో అయితే అన్న రెండు పిల్లలు అయితే పట్టుకో ఉన్నారు. ఎవరన్నా ఫోన్ చేస్తే డైరెక్ట్ గా వచ్చి తీసుకొని పోవచ్చు పిల్ల కండిషన్ చూసి. ఇదైతే ఎన్ని పనుల మీద ఉన్నది కదా?
రెండు పండ్ల మీద ఉండాది. కుర్బానీకి కానీ బాగా సరిపోతుంది, మాంసం కానీ బాగా బాగా పడుతుంది. పదహైదు వేలు అంటే చాలా రీజనబుల్, తీసుకోవచ్చు. ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు మాంసం పడేది అంత ఉండదు ఇది. చూడండి రెండు కలిసి ఎంతంట జత? ఎంతంట? పదహైదు వేల? పదిహేడు అయితే అదే చూడు, డబ్బులు పదిహేడు వేల కంటే పట్టుకొని వెళ్ళిపోతున్నారు. భలే బాగుంది పిల్ల. పదిహేడు వేలకు ఒక్క రూపాయి కానీ తక్కువ వేరంట ఇవి. పదిహేడు వేలు అంటే చూడండి ఇది చాలా బాగుంది పోటేల పిల్ల. చూపిస్తాను క్లారిటీగా. ఇది బాగుంది కదా పోతా, బాగుంది, మంచి సైజు బాగుంది. పదిహేడు వేలతో తెగిపోయిందా? పదిహేడు వేలకు ఒక్క రూపాయి కానీ తక్కువ ఏమో అని చెప్పినారు. ఎంతకి ఎంత ఇచ్చినారు వాళ్ళు?
పదిహేడు వేలు.
ఓకే ఓకే, చాలా బాగున్నది. జత చెప్పు,
ఏం మనకు తెలియదు నాకు.
ఎవరిది ఇవి? ఎన్నవా? నో నో ఏం ఏం చెప్పినారు జత?
ఈ జత ముప్పై వేలు చెప్పినావయ్యా.
ఓహో, ముప్పై వేలు అంటే ఇవి.
జత ముప్పై వేలు.
ఫోన్ నెంబర్ చెప్పు నీదే.
Double nine five nine double zero four nine four two.
Double nine five nine double zero four nine four two. ఎవరన్నా కావాలనుకుంటే తీసుకోండి. జత ముప్పై వేలు అంటే ఇది. అన్నోళ్ళు లోకల్లోనే ఉంటారు. ఈ నెంబర్ని కాంటాక్ట్ తీసుకోండి. ఇవి జత ముప్పై వేలు అయితే చెప్తున్నారు. జత ఎంత? ఏం చెప్పినావా?
ఇరవై ఒకటి ఇరవై ఒకటి
ఎంత? ఇరవై ఐదు. మంచి రీజనబులే.
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి జత. చూడండి, అంగళ్ళలో అయితే ఇరవై ఐదు వేలు చెప్తారు జత. అంగళ్ళలో ఇరవై ఐదు వేలు చెప్తారు. ఇక్కడ గాలివీల్లో అయితే ఇరవై ఒక్క వెయ్యి. చాలా రీజనబుల్ గా ఉన్నది.
ఇది మేలు.
అన్న అన్న మీ నెంబర్ చెప్పునా?
నా నెంబరా జ్ఞాపకం లేదు, నెంబర్ జ్ఞాపకం లేదు.
లేదు, ఫోన్ అన్నా ఉందా?
ఫోన్ నెంబర్
ఇంట్లో వాళ్ళన్నా ఒకటి కానీ జ్ఞాపకం లేదు.
ఉన్నది. ఇంకా ఎందుకు నెంబర్ కావాలి?
ఏం పేరు?
నా పేరు వెంకటరమణ.
వెంకటరమణ అంట. ఒకవేళ వ్యాపారం అన్నా తెలుసుకోండి, అన్నకు నెంబర్ తెలియదంట. ఇదైతే ఇరవై ఒక్క వెయ్యి అంటే జత. చూడండి, బాగా రీజన్ గానే ఉన్నాయి.
ఒక పిల్ల పోతుంది, ఒక పిల్ల తెంకొని పోయింది ఏమో
అవునా? సంతకు వచ్చి ఒక పిల్ల పోయిందా ఇప్పుడు?
పోయింది, ఒక పిల్ల వెళ్ళిపోయింది.
చెప్పు. వెళ్ళిపోయింది.
ఎట్లో జారిపోయింది, దానివల్ల వెళ్ళిపోయింది.
ఇంక ఆడ ఎవరికో ఇంక చెప్పలేము.
ఏరు నువ్వు చెప్పలేము, ఇంకా ఏరు అయిపోయా.
అన్న చూడండి, పాపము ఈరోజు ఒక పిల్లని పోగొట్టుకున్నారంట. ఒక పిల్ల మిస్ అయిపోయిందంట.
అది తొమ్మిది వేలు పిల్ల
తొమ్మిది వేల పిల్ల పోయిందంట. ఇంక వచ్చిన దానికి ఈరోజు లాసే.
లాస్ట్
ఆ ఒక పిల్లలోనే ఉండేదంతా.
అంతా అన్నే, అంతా అన్నే.
ఆ ఇంకో వచ్చిన దానికి పోయింది అని బాధపడతా ఉంటారు అన్న. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉండి ఎక్స్ట్రా పిల్లలు ఉంటే, ఎవరన్నా గాలివీడు వాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్ చేయండి అన్నకు.
ఏం చేయలేం, మన దగ్గర.
వాళ్ళు కానీ మళ్ళీ రాదు.
సరే సరే, ఏమోలే చెప్పలేము, మన రాతలో అంటే వస్తుంది.
ఏమన్నా ఏం చేస్తారు?
ఎవరన్నా గాలివీడు వాళ్ళు ఎవరన్నా కొంచెం ఎక్స్ట్రా పిల్లలు ఎవరన్నా పడింటే హెల్ప్ చేయండి అన్న వాళ్ళది అంతే. నల్లా రేహము అన్ని అయితే ఇరవై ఐదున్నర అయితే అయితే జత ఇచ్చేస్తారంట.
అది
విడిగా అయితే ఒక్కో రేట్ ఒక్కో మాదిరిగా ఉంటుంది అని చెప్తాను. ఇరవై మూడో జత చూడండి. ఇవి మాంసం వచ్చి ఒక పన్నెండు నుంచి పదమూడు, పద్నాలుగు, పదహైదు కేజీల పొట్టేళ్ళు కానీ ఉన్నాయి. జత వచ్చి ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. అదే వ్యాపారం జరుగుతుంది చూడండి గాలివీడు సంతలో. ఈ గాలివీడు సంతలో డైరెక్ట్ గా రైతులే వచ్చేసి మేపుకునే వాళ్ళే వచ్చి ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. అందువల్ల అయితే ఇవి మేలు బాగా కరుపు మీద ఉన్నాయి, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇరవై రెండు వేలు ఇది ఇరవై రెండు వేలతో తీసుకున్నారంట చూడండి. ఏం చెప్తున్నారు నా జత?
తెలియదు తెలియదు.
పదహైదు వేల
నేను అడుగుతాను.
అయిపోయిందన్నా? ఎంత పోయిందా?
ఇరవై
ఇరవై వేలతోనా? జత నలభైయా?
నా చదువుతున్నా.
జత నలభై వేలతో ఇరవై ఇరవై వేలతో అయిందంటే చూడండి. ఇరవై వేలు, అది కానీ ఇరవై వేలు. మాంసం ఒక ఇరవై ఐదు కేజీల దాకా మాంసం ఇరవై ఐదు పడదు,
పడతా ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీల దాకా మాంసం పడుతుంది. ఈ సైజు పొట్టేళ్ళు ఇరవై ఇరవై వేలతో అయితే ఇక్కడ అమ్మకం అయితే జరిగిపోయింది. మొత్తం వ్యాపారంగానే అయిపోయింది. బాగున్నాయి. అయిపోయే ముందు వీళ్ళు వ్యాపారస్తులు ఇది కానీ చేసుకుంటూ అంటారు. ఇక్కడ డబ్బులు సెటిల్మెంట్లు కానీ చేసుకుంటూ అంటారు అమ్ముకొని వచ్చిన తర్వాత. గాలివీడు సంతలో. ఏమ్మా బుజ్జి, ఇరవై ఒకటి ఇరవై ఒక్క వేలకు చెప్తాన్నారంట.
చూసుకోండి.
బాగుండదులే, చూసుకునే అవసరం. ఇరవై ఒక్క వేలా? ఈ పొట్టాన్లు అడుగుదాం. ఈ లాట్ ఎంత తమ్ముడు ఇది?
ముప్పై ఒకటిన్నర.
ముప్పై ఒకటిన్నర వెయ్యి రూపాయలు. ముప్పై ఒకటిన్నర అంటే పదహైదు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క పొట్టేన్.
బాగున్నాయి. పదహైదు వేలు కంటే మంచి రీజనబుల్. ఈ గాలివీడు సంత ఇది కానీ కొంచెం చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. మంచిగా అయితే రేట్లు కానీ రీజనబుల్గానే ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకోండే వాళ్ళు బక్రీద్కు గాలివీడుకి కానీ రావచ్చు, పీలేరుకి కానీ రావచ్చు. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా రైతులు అనేది తీసుకో తీసుకొని వచ్చేది అయితే జరుగుతుంది. ఇంకా ఈ లాట్ అడుగుదాము. ఇది కానీ కొంచెం పెద్దగానే ఉన్నది. ఏం చెప్తాండారప్ప ఇది లా జత?
నలభై రెండు చెప్పిన.
నలభై రెండా? దానిపైన ఇవి ఒక చుట్టూ కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి. ఇవైతే నలభై రెండు వేలు అయితే చెప్తా, నలభై వేలు చెప్తాను చూడండి అన్నోళ్ళు. ఏ ఊరు నుంచినా? తంబాలపల్లి నుంచినా? తంబాలపల్లి నుంచి వచ్చినారు. కంటిన్యూగా ఉంటాయా మన దగ్గర కొటేన్లో? నెంబర్ చెప్తారన్నా? ఏం పేరు? వెంకటరమణ. ఇదైతే ఇరవై ఇరవై వేలు అన్నకు. చాలా మందికి చూడండి చెప్పినాను కదా, రైతులకు నోటెడ్ ఉండదు. మెయిన్ వాళ్ళకి నోటెడ్ ఉండదు, ఎందుకంటే కష్టజీవులు, వాళ్ళకి ఫోన్ నెంబర్లు అవేం పెద్దగా తెలియదు. మన మాదిరిగా ఆండ్రాయిడ్ ఫోన్లు వాడి ఆ యూట్యూబ్లు చూసుకుంటా ఉండరు వాళ్ళు. అందుకోసం అయితే వాళ్ళకు ఫోన్ నెంబర్లు అంతగా నోటెడ్ ఉండవు. చిన్న ఫోన్ ఏదో అన్న వాడుతున్నాడు, అది కానీ నోటెడ్ లేదంట అన్నకు. అందుకోసం అయితే మనం నెంబర్ ఇప్పించుకోలేకపోతున్నాము. ఇవి మంచి కరుకు మీద అయితే పిల్లలు ఉన్నాయి. ఇవి ఆరు నెలల పిల్లలనా? ఆరు నెలలు ఉంటుందా? ఎనిమిది నెలలు ఉంటుందా?
ఆరు.
ఆరు నెలల పిల్లలు మంచి కరుకు మీద అయితే ఉన్నాయి ఇవి. ఎవరన్నా కావాలనుకుంటే ఫార్మింగ్ కానీ ఏదన్నా దీనికోసమైనా కానీ తీసుకొని మూడు నెలల తర్వాత మేపుకొని అమ్ముకునే వాళ్ళు కానీ దీన్ని ఖచ్చితంగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మంచి ఆరోగ్యంగా మంచి కొమ్ములు తిరిగి మంచి కరుకు మీద అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు నా జత?
ఇయ్యా జత ఇరవై ఐదున్నర వేలు.
జత ఇరవై ఐదున్నర వెయ్యి అయితే చెప్తున్నారు. మాంసం కానీ పన్నెండు నుంచి పదహైదు కేజీలు పడే మాంసం ఉండదు వీళ్ళల్లో. బాగా కరుకు మీద అయితే ఉన్నాయి. ఆ అన్న అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారా జత? ఏమన్నా తగ్గించుకుంటారా? అంతా తీసుకుంటా.
ఇంకా ఏందబ్బా ఏం అడుగు
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా? ఉండు వస్తారు రోజు.
చెప్పినాను కదా, ఇక్కడ ఈ రైతులకు చాలా మందికి ఫోన్ నెంబర్లు కానీ తెలియదు చాలా మందికి.
మరి కన్నుమడుగు కన్నుమడుగులో ఉంటాం.
కన్నెమడుగులో ఉంటారా? అన్న అయితే కన్నెమడుగులో ఉంటారంటే ఏం పేరునా?
పల్లి లక్ష్మీనారాయణ, పల్లికుంటలపల్లి.
లక్ష్మీనారాయణ పల్లికుంటోలపల్లి అంట అన్నది, పల్లికుంటోలపల్లి అంట.
పల్లికుంటలపల్లి మా కన్నుమడి కాడ పల్లికుంటలపల్లి.
ఎవరన్నా కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చేసి అన్ననే కాంటాక్ట్ అయ్యి కన్నెమడుగు అయితే తీసుకోవచ్చు. ఓకే ఓకే అట్లయితే చూడండి, ఏమైనా తగ్గించుకుంటారా? కావాలంటే తగ్గించుకుంటారు.
ఇంకా ఐదు రోజులు ఇది తగ్గించుకుని వేసుకో.
ఓకే, ఇంత మాత్రం అప్ప. ఇంత బాగా రైతు అనుకంటే పోతాను చూడండి.
బక్రీద్ కబయా? బక్రీద్కేనా? బక్రీద్కి అయితే తీసుకున్నారంట. చెత్త పిల్లలు ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేలు అయితే పడినాయి. బాగా కరుకు మీద ఉన్నాయి. కనీసం అంటే ఒక ప- ఇది ఒక ఇరవై కేజీలు, ఇరవై ఇరవై కేజీలు పడుతుంది మాంసం. ఆ? ఇరవైకి పైనే పడుతుంది. Okay, thank you. పదమూడా? ఉమ్, పదమూడు అంతా పది పది వేలు కమ్మేస్తుంటారు. ఇవి పదమూడు వేలు అంటారు, అందుకే ఇది సేల్ కాకుండా ఉండదు. పదమూడు వేలు అవుతుంది. ఇవే మొత్తం మూడు కలిపా? రెండు ఈ జతనా? ఇవి చూడండి, ఇరవై ఎనిమిది వేలు పడినాయంట. పద్నాలుగు రెండుల ఇరవై ఎనిమిది, పద్నాలుగు పద్నాలుగు వేలు. పిల్ల ఎంత? నాలుగు వేలు పొట్టాల పిల్ల. ఉం? ఎంత బాగా గాలివీడు సంతలో పట్టుకొని పోతున్నారు.